నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త. ఎలా ఉన్నారు?
బాగున్నానురా.
<laughs> ఎలా ఉంది పీఠం?
చక్కగా ఉంది. స్వా స్వామి అద్భుతంగా అందరినీ చూస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నారు.
స్వామి ఎలా ఉన్నారు?
స్వామిలో చెప్పాను ఎక్స్‌ప్రెషన్స్ అసలు చాలా కనబడుతున్నాయి. ఆ! ఆయన ఉన్నట్టు రకరకాలు.
ఎట్లాంటి ఎక్స్ప్రెషన్?
ఒక్కోసారేమో ఫుల్ స్మైల్‌తో, ఒక్కోసారేమో మామూలుగా, ఒక్కోసారేమో ఏదో అలిగినట్టుగా అలా రకరకాల ఎక్స్‌ప్రెషన్స్. ఇవాళైతే నా వెనక నడిచినట్టు అనిపించారు స్వామి.
బాబాయ్.
ఆ ఫీల్ అంటే అలా అనిపించిందనమాట. ఎవరో నడుస్తున్నట్టు ఉంది అని కిందకి వెళ్ళి వెంటనే మీ బావగారితో చెప్పాను. ఆహా! అనిపిస్తది. ఎందుకు అనిపించదు? నువ్వు పిఠాపురం ఫోటో తీసుకెళ్ళిపోతే ఇంట్లోనే ఉంది కదా అంటున్నారు. <laughs> ఆయన కనిపించిన అనుభవం చెప్తున్నారనమాట.
<laughs> ఓకే.
అలా స్వామి మనం ఎలా అనుకుంటే అలాగే ఉంటారు. మనతో పాటే. మన భావన బట్టి స్వామి.
తప్పకుండా తప్ప అంతే. <laughs> రైట్ అక్క.
<laughs>
ఆ పూజ ఒకటి చేయబోతున్నారు రేపు చిత్తా నక్షత్రం వచ్చేటటువంటి రోజున.
అవును.
ఏంటి, ఏం పూజ, ఎందుకని, ఎప్పుడు చేయబోతున్నారు, ఎందుకని చేయబోతున్నారు, ఇట్లాంటివన్నీ ఒక్కసారి.
ఎందుకు అనంటే స్వామివారు జన్మించింది చిత్తా నక్షత్రంలో. స్వామివారు మన పీఠంలో వచ్చి కూర్చున్నారు కాబట్టి ప్రతి చిత్తా నక్షత్రం కూడా స్వామివారి పుట్టినరోజుగా సమానం.
అయితే ప్రతి చిత్తా నక్షత్రం నాడు ఉంటుందా?
ఉంటుంది. ప్రతి చిత్తా నక్షత్రం కూడా స్వామివారి కోసం విశేషంగా చేయాలని.
ఓకే.
ఎందుకంటే ఆ తిథి చూస్ చేసుకొని స్వామి జన్మించారు ఆ అంశతో. ఇప్పుడు ఆయన దత్తాంశతోని పైగా విఘ్నేశ్వరుడిలోని గణాలని కూడా తీసుకొని ఆయన జన్మించారు. ఈ చిత్తా నక్షత్రం స్వామి ఏం చెప్పారు అనంటే, ఎవరైతే నేను పుట్టిన తిథి చిత్తా నక్షత్రం రోజు ఎవరైతే నన్ను పూజిస్తారో వాళ్ళవి సమస్త దోషాలు కూడా హరిస్తాయి అని చెప్పారు. దానికి కొన్ని ప్రత్యేకతలు కూడా చెప్పారు స్వామి. ఎలాంటి వాళ్ళు, ఏ రిలేటెడ్ వాళ్ళు ఆహ్, పూజించాలి చిత్తా నక్షత్రాన్ని అని కూడా చెప్పారు. ఎందుకు అంటే చిత్తా నక్షత్రం రోజు స్వామి విశేషంగా ఎర్ర రంగులో మెరుస్తూ ఉంటాను అని చెప్పారు.
ఓ
ఎరుపు రంగులో. ఆ ఎరుపు రంగుకి సంకేతం కుజుడు. కుజగ్రహానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉన్నాయో, పెళ్ళిళ్ళు, సంతానము, అన్‌టైమ్లీ డెత్స్, అలాగే ఫైర్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. కుజుడు అంటే అదే కదా!
యా యా
అలాగా అనారోగ్య సమస్యలు, యుద్ధాలు, ఇవన్నిటి ట్రబుల్స్, కుజుడు వల్ల కలిగేటటువంటి ఇబ్బందులన్నీ కూడా ఎవరైతే నన్ను చిత్తా నక్షత్రం రోజు పూజిస్తారో వాళ్ళ కుజగ్రహ బాధలు తొలగిస్తాను అని స్వామి స్వయంగా చెప్పారు. అంతేకాకుండా నవగ్రహ బాధలు అంటే గ్రహ బాధలు ఎవరికైతే ఉంటాయో, మనము ఈ ముండని ఆహ్, ప్రాబ్లమ్స్ అని కూడా అంటాం. దాన్ని గ్రహ బాధలు అని అంటాం.
అవునక్క.
వాటిని కూడా తొలగిస్తాను అంటారు. ఇంకా జీవితంలో ఎవరైతే అడుగడుగున అంటే డెప్స్ ఆహ్, ఇబ్బందులతో ఆహ్, జీవితం మొత్తం ఇబ్బందులు అవ్వచ్చు, ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, బ్లాకేజెస్ అవ్వచ్చు, ఆహ్, ఎటు అర్థం కాని స్థితి అవ్వచ్చు. ఇవన్నీ కూడా మీరు వీటి నుంచి బయటకు రావాలి అంటే నా నక్షత్రం రోజు మీరు పూజ చేస్తే తప్పకుండా నేను వీటి నుంచి మిమ్మల్ని కాపాడుతాను అని స్వామి స్వయంగా చెప్పడం జరిగింది చిత్తా నక్షత్రం పూజ. అందుకే స్వామికి చాలా ఇష్టమైన రోజు, ఇష్టమైన తిథి. ఆయన ఆ రోజు జన్మించారు కాబట్టి ఆయన జన్మదినంగా మనం భావించి ప్రతి చిత్తా నక్షత్రం కూడా విశేషంగా ఎవరైతే స్వామివారిని పూజిస్తారో ఆ రోజు స్వామివారికి అభిషేకాలు, అలాగే స్వామివారి పాదుకా పూజ ఉంటుంది.
ఓ
అక్కడ మనకి విశేషం ఏంటంటే ఏకాదశి తిథితో పాటు వచ్చింది.
ఏకాదశి ఆ రోజు ఉంది.
ఏకాదశి ఉంది, మర్నాడు సూర్యోదయమే మనం తీసుకుంటాం కానీ ఏకాదశి ఆ రోజు వచ్చింది కాబట్టి ఏకాదశి చిత్తా నక్షత్రం సోమవారమే మనం చేస్తున్నాం.
ఓకే,
స్వామివారి నక్షత్రం ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని పరిగణనలో తీసుకొని.
కరెక్ట్ కరెక్ట్.
ఇంకా అసలు ఏకాదశి తిథి రోజైతే గాయత్రి మాత జయంతి ఉంది.
ఆ రోజు
అది అది మనం ఆ రోజు తీసుకోవచ్చు, మర్నాడు సూర్యోదయం వస్తుంది కాబట్టి
లేదు, వేదమాత గాయత్రి జయంతి ఆ రోజే, ఆ రోజు మనం ఎలాగో చేసుకుంటాం.
అదే రోజు అదే రోజు చేసుకోవచ్చు కాబట్టి పదిహేడో తారీఖుకి గాయత్రి మాత జయంతి వచ్చింది, చిత్తా నక్షత్రం వచ్చింది, ఏకాదశి వచ్చింది.
అవును.
మూడు కలిసినవి మన పీఠంలో ఆ రోజు చిత్తా నక్షత్రం పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నాం అన్నమాట.
ఎప్పుడు మొదలవుతుంది అక్క పూజ?
పూజ అభిషేక కార్యక్రమాలన్నీ ఉదయం ప్రారంభమవుతాయి.
సుమారుగా ఎన్నింటికి?
ఆ ఉదయము మనం పది గంటల నుంచి మొదలు పెడతాం. మధ్యాహ్నం హారతి, స్వామివారి పూజలన్నీ ముగించుకొని మధ్యాహ్న హారతితో కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. చిత్తా నక్షత్రం పూజ, గురుపాదుక పూజ, మధ్యాహ్న హారతి ఉంటాయి. సాయంత్రం సిద్ధమంగళ స్తోత్రం ఉంటుంది. స్వామివారికి వెయ్యి ఎనిమిది సార్లు ఆ ఆ రోజు స్వామివారికి నక్షత్రం కాబట్టి స్వామివారికి చాలా ఇష్టమైంది సిద్ధమంగళ స్తోత్రం కాబట్టి వెయ్యి ఎనిమిది సార్లు సిద్ధమంగళ స్తోత్రం అని కూడా అనుకుంటున్నాం ఆ రోజు సాయంత్రం.
ఓ డే అంతా ఉంటుందా? అద్భుతం అద్భుతం. మరి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా వచ్చి అందులో పార్టిసిపేట్ చేయొచ్చా?
తప్పకుండా చేయొచ్చు. చిత్తా నక్షత్రము రోజు ఎవరైతే ఈ కుజ సమస్యలు ఉన్నాయో, అలాగే గ్రహ సమస్యలు ఉన్నాయో, అలాగే డెప్స్ అంటే జీవితంలో ఆర్థిక సమస్యలు, ఇంకేమైనా బ్లాకేజెస్ ఉన్న వాళ్ళందరూ కూడా మన పీఠానికి వచ్చి చేసుకోవచ్చు. స్వామివారికి చక్కగా ఆ పూజా కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఉండాలనుకుంటే సాయంత్రం వరకు ఉండి సిద్ధమంగళ స్తోత్రం చదివి మరి వెళ్ళొచ్చు. సిద్ధమంగళ స్తోత్రం మాత్రం సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు ఉందనుకుంటా రావచ్చు.
ఓన్లీ సిద్ధమంగళ స్తోత్రం కోసం రావచ్చా?
ఓన్లీ సిద్ధమంగళ స్తోత్రానికి సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు రావచ్చు. ఆ రోజు
నిజాంపేట పరిసర ప్రాంతాల్లో ఉంది పీఠము. సో ఒకసారి అంటే రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందిగా, ముందుగా ఎవరెవరు వస్తున్నారో ముందుగా తెలియజేయాలి.
రిజిస్టర్ చేసుకోవాలి, ముందుగా రిజిస్టర్ చేసుకోవాలి. మన ఇచ్చే నెంబర్లోనే వాళ్ళు రిజిస్టర్ చేసుకోవాలి.
రిజిస్టర్ చేసుకున్న తర్వాత మొత్తం మీకు లొకేషన్ డీటెయిల్స్ అది ఇవ్వడం జరుగుతుంది,
అవును, చిత్తా నక్షత్రం పూజ అంటే చిత్తా నక్షత్రం పూజ అని చెప్పాలి. సిద్ధమంగళ స్తోత్రం అంటే సిద్ధమంగళ స్తోత్రానికి వెళ్ళి పార్టిసిపేట్ చేస్తామని మెన్షన్ చేయాలి.
మెన్షన్ చేయాలి. రైట్ రైట్. అయితే ఆ పూజకు సంబంధించిన ద్రవ్యాలు అవన్నీ కూడా పీఠం నుంచే ఇవ్వడం.
పీఠం నుంచి మనమే ప్రొవైడ్ చేస్తాం.
ఎంతమందికి అలా ఉందక్క?
మినిమం మనం ఎప్పుడు కూడా చిన్న స్పేస్ కాబట్టి ఒక ఇరవై మంది వరకు ఎలా ఉంటుంది, ఇరవై ఇరవై ఒక్క మంది వరకు ఎలా ఉంటుంది.
అలా. రైట్.
అలాగే ఆ వేదమాత గాయత్రి దేవి జయంతి కూడా ఆ రోజే రావటం అనేది నిజంగా అదృష్టం ఖచ్చితంగా.
అసలు వేదమాత గాయత్రీ దేవి గురించి చెప్పాలి అనంటే ప్రతిరోజు ఎవరైతే గాయత్రి చేస్తారో వాళ్ళకి ఇంక జీవితంలో ఎటువంటి లోటు ఉండదు, తిరుగుండదు.
తిరు తిరిగే లేదు అసలు. అవును.
అసలు అత్యద్భుతమైన మంత్రం ఏదైనా సృష్టిలో ఉందా అంటే గాయత్రి మంత్రమే అని చెప్తుంది. మన సనాతన ధర్మం చెప్తుంది. అందుకే ఆ రోజు అమ్మవారిని స్మరించుకుంటూ గాయత్రి అమ్మవారిని ఎవరైతే గాయత్రి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో ఆ రోజు ఆ గాయత్రి మంత్రాన్ని మీరు రోజు చదవకపోయినా ఆ రోజు నూట ఎనిమిది సార్లు చదివినా కూడా గాయత్రి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే గాయత్రి అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం చేసి మీరు గనక పెడితే అమ్మవారి కృపా కటాక్షాలు మీ మీద సంపూర్ణంగా ఉంటాయి.
జన్మ నక్షత్రం చిత్త నక్షత్రం అంటే స్వామివారిది. ఆ మరి స్వామివారికి జన్మ నక్షత్రం నాడు పూజ చేయటం అనేది స్వామికి ఎంత ప్రీతి ప్రీతికరమైంది అనేది ఒక్కసారి చెప్పండి అక్క.
చాలా ప్రీతికరమైంది పద్మిని. ఆయన స్వయంగా చెప్తున్న వాక్యాలు ఏంటంటే, ఎవరైతే నా జన్మ నక్షత్రం రోజు పూజిస్తారో ఆ రోజు నేను కరిగిపోతాను కరుణామూర్తిలాగా. అంటే ఇంకేమీ లేకుండా నేను వాళ్ళని ఆ ఇబ్బందుల నుంచి బయటపడేస్తాను అని శ్రీపాదులు వారు స్వయంగా చెప్పారు. అవన్నీ కూడా అధ్యాయాల్లో చెప్పిందే స్వామి. అందుకే అంటే ఆ నక్షత్రం స్వామికి ఇష్టం కాబట్టి స్వామి జన్మించిన నక్షత్రంలో ఎవరైతే స్వామిని కొలుస్తారో, ఎవరైతే ప్రార్థ ప్రార్థన చేస్తారో, ఆరాధన చేస్తారో, ఎవరైతే స్వామి దగ్గరికి వెళ్ళి స్వామిని వేడుకుంటారో మమ్మల్ని ఇబ్బందుల నుంచి బయటపడేయండి స్వామి అని, నేను I will be pleased అని చెప్పారు స్వామి. అంటే ఎంత చక్కగా చెప్పారంటే నేను కరిగిపోతాను, నేను వాళ్ళు చేసినటువంటి పూజ వల్ల నేను ఆ రోజు వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని ప్రసాదిస్తాను అని స్వామి చెప్పారు.
బ్యూటిఫుల్, అద్భుతం అక్క, అద్భుతం.
<chuckles>
చక్కటి రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు. అలాగే ఆ చక్కగా కార్యక్రమంలో పాలు పంచుకుని స్వామి యొక్క కృపని పీఠంలో స్వామి అక్కడ చక్కగా కొలువు తీరి ఉన్నారు. ఆయన చూడటానికే రెండు కళ్ళు సరిపోవట్లేదు.
అసలు రెండు కళ్ళు సరిపోవు. స్వామి చిత్తా నక్షత్రం చేస్తున్నాం కాబట్టి.
అద్భుతం అక్క, చాలా చక్కగా వివరించారు. కృతజ్ఞతలక్క. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.